ఈరోజు తొలి ఏకాదశి, శయన ఏకాదశి అంటారు. తొలి ఏకాదశి అంటే ఏమిటి, ఎందుకు చేసుకుంటారు, దీని విశిష్టత ఏమిటి అనే ప్రశ్నలకి సమాధానం తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యత ఉన్న తొలి ఏకాదశి పండుగలకు ఆది, అంటే మొదలు. ఈ పండుగలన్నిటికీ మొదలు తొలి ఏకాదశి, అందుకని తొలి పండగ అంటారు. తెలుగు సంవత్సరంలో అన్ని పండగలను వెంట పెట్టుకుని వచ్చే తొలి ఏకాదశి విశిష్టత ఏంటో తెలుసుకుందాం. తొలి ఏకాదశి అంటే ఏమిటి? ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. సంవత్సరం మొత్తం మీద వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు ప్రతి నెల కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తంగా ఇరవై నాలుగు, మొత్తం నెలకి రెండు చొప్పున ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఏదో ఒక ప్రత్యేకత ప్రతి దానికి ఉంటుంది. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. మనకు ఉన్నటువంటి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, వీటిని పని చేయించే అంతరేంద్రియమైన మనసు కలిపితే పదకొండు. ఈ పదకొండు ఏకోన్ముఖంగా పనిచేసే సమయమే ఏకాదశి. అంటే ఈ ఇంద్రియాలు పది, మనసు ఒకే రీతిలో పనిచేయాలి. పనిచేసే సమయాన్ని ఏకాదశి అన్నారు. తొలి ఏకాదశి విశిష్టత. ఆషాఢమాస ఏకాదశి, మరి శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి, హరివాసరం అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది అందు శేషపాన్పు మీద శయనిస్తాడు. దీన్ని శయన ఏకాదశి అంటారు. నిజానికి ఒక రకంగా పరిశీలిస్తే ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, వాటి గమనాన్ని బట్టి సంకేతంగా చెప్పుకోవచ్చు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిశకు వాలుతున్నట్లు కనిపిస్తాడు. సూర్యుడు దక్షిణం వైపుకు మరలినట్లు ఈ రోజు నుంచి దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా చాతుర్మాస్య వ్రతం కూడా ప్రారంభమవుతుంది. ఇదే రోజున గోపద్మ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఈ రోజు మొదలుకొని కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి వరకు, అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరించాలని పురాణాలు చెప్తున్నాయి. మహిమాన్వితమైన ఈ ఏకాదశి పర్వదినాన వ్రతాన్ని ఆచరిస్తే సూర్యచంద్ర గ్రహణాల్లో భూమి దానాలు ఇచ్చినంత భూమిని దానాలు ఇచ్చినంత, అశ్వమేధ యాగం చేసినంత, అరవై వేల సంవత్సరాల తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుందని ఏకాదశి వ్రత మహత్యాన్ని గురించి మన పురాణాలు చెప్తున్నాయి.
మరి మహాసాధ్వి సతీ సక్కుబాయి ఈ వ్రతాన్ని ఆచరించి మోక్షసిద్ధి పొందటం జరిగింది. వ్రతంలోని ప్రధాన నియమాలు, ఉపవాస ఫలితాలు. ఈ వ్రతాన్ని ఆచరించదలచిన వారు దశమి రోజు రాత్రి నిరాహారులై ఉండి ఏకాదశి రోజు సూర్యోదయానికి ముందుగా కాలకృత్యాలు తీర్చుకుని శ్రీహరిని పూజించాలి. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అస్ అసత్యము ఆడకూడదు. స్త్రీ సాంగత్యం పనికిరాదు. కాని పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. మర్నాడు అంటే ద్వాదశి రోజు ఉదయాన్నే కాలకృత్యాదుల అనంతరం శ్రీహరిని పూజించి నైవేద్య తాంబూలాలు సమర్పించి భోజనం చేయాలి. అన్నదానం చేయటం చాలా మంచిది. ఏకాదశి వ్రతం ఆచరించే వాళ్ళు ఇవి తినకూడదు. ఏమేమి తినకూడదో చెప్తున్నారు. ఆషాఢ మాస తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి శ్రీహరి నిష్ట నియమాలతో పూజించాలి. శ్రీహరిని పూజ గదిలో శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి ప్రతిమకు లేదా పటానికి పసుపు కుంకుమలు పెట్టి పుష్పాక్షలతో అలంకరించుకోవాలి. తర్వాత చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టి కర్పూర హారతి ఇవ్వాలి. ఏకాదశి వ్రతం ఆచరించేవారు కాల్చి వండినవి, మాంసాహారం, పుచ్చకాయ, గుమ్మడికాయ, చింతపండు, ఉసిరి, ఉలవలు, మినుములు తీసుకోకూడదు. అదేవిధంగా మంచం మీద శయనించటం చేయకూడదని పురాణాలు చెప్తున్నాయి. ఈ ఏకాదశి విశిష్టతను గురించి పద్మ పురాణంలో వివరించారు. అష్ట కష్టాలతో తలమునకలవుతున్న మానవ జాతిని ఉద్ధరించటానికి సాక్షాత్తు శ్రీహరే ఈ ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యధల నుంచి కూడా విముక్తి పొందుతారని, మరణానంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మ పురాణంలో పేర్కొన్నారని చెప్తూ ఉంటారు. ఈ రోజు నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చాతుర్మాస్య వ్రతం అవలంబిస్తారు. శాకాహారులై ఉపవాస వ్రతం ఆచరించాలన్నది ఈ చాతుర్మాస్య వ్రత నియమం. ఏకాదశి రోజు ఉపవసించి మర్నాడు పారణ చేసి ప్రసాదం తీసుకొని వ్రతం ముగిస్తారు. ఇది ముఖ్యంగా రైతుల పండుగ. ఏరువాకలాగే తొలి ఏకాదశిని వేడుక చేసుకుంటారు. అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, పైరుకు ఏ రకమైన తెగుళ్ళు సోకకూడదని, ఇతరత్రా ఏ సమస్యలు ఎదురవ్వకూడదని దండం పెట్టుకుంటారు. తొలి ఏకాదశి రోజున మొక్కజొన్న పేలాలను మెత్తటి పొడిగా దంచి అందులో నూరిన బెల్లం కలిపి దేవుడికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకుంటారు. తొలి ఏకాదశి రోజు ఈ పేలపిండిని తప్పకుండా తినాలని విశ్వసిస్తారు. ప్రతి నెలా వచ్చే ఏకాదశి రోజున శ్రీహరిని పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. ఈ మాసంలోనే బోనాలు, పశుపూజ, శకట ఆరాధనలు చేస్తారు. ప్రాశస్త్యం ఏమిటంటే ముఖ్యంగా ఆషాఢ మాసం వచ్చే తొలి ఏకాదశి రోజున ఒంటిపూట భోంచేసి శేషసాయి అయిన లక్ష్మీనారాయణమూర్తిని స్తుతిస్తే కోటి పుణ్యాల ఫలం లభిస్తుందని విశ్వాసం. ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి రోజు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్నే తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. మరి సక్కుబాయి, సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి రోజే మోక్షప్రాప్తి పొందింది. తొలి ఏకాదశి రోజు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మజన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని నమ్మకం. ఆ రోజు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటాడు అంటారు. దానిని ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్ష చేస్తారు. ఇది తొలి ఏకాదశి ఎప్పుడు వస్తుంది, ఆ స్వామిని ఎలా ఆ వ్రతం, తొలి ఏకాదశి వ్రతం ఎలా చేయాలి, దాని నియమాలేంటి, ఫలితం ఏంటి, మరి అన్ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చాతుర్మాసం, ఇలా ద్వాదశి రోజున ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనకి చక్కగా దీంట్లో తెలియజేశారు. మనం తెలుసుకున్నాము. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.